Welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా ఒక లైక్ చేయండి. సో బయటకు వచ్చి మాట్లాడుతున్నాను అనమాట, ఎందుకంటే మా పాపను మా వారు పడుకున్నారు. వారు వచ్చేసరికి నైటు త్రీ థర్టీ, ఇంకా నిద్ర పట్టేసరికి ఫోర్ అలా అయిందనమాట. ఎందుకోసం అంటే చూస్తేనే అర్థమైపోతుండే పెళ్లి కిరాయి. అదే ఫంక్షన్ హాల్కి ఇంటికి పెళ్ళికి తిరగడానికి కార్ పెట్టుకున్నారు మాదే. వచ్చేసరికి లేట్ అయింది, అందుకే పడుకున్నారు. ఇప్పటి వరకు పని కూడా ఏం కాలేదు. ఈరోజు హాలిడే కాబట్టి లేటుగా లేచా, ఇప్పుడు నైన్కి లేచా అనమాట. అందుకోసమని బ్రష్ చేసి తినేసరికి టెన్ థర్టీ అలా అయిపోయింది. ఇక మనం స్టాండ్ పెట్టేసి పని చేసుకుందానని వీడియో తీస్తున్నా.
ఇక్కడైతే పని స్టార్ట్ చేసా ఫ్రెండ్స్. నేనైతే పాప అయితే పడుకుందనమాట, అందుకోసమని నేను ఇంకా గబగబా గిన్నెలు కడిగేసుకున్నానని. అందులో అసలుకి ఈరోజు లేట్ అయిపోయింది కదా, అంతా అసలుకి చిరాకుగా ఉందనమాట. అంటే తొందరగా లేస్తేనే పని అవుతుంది, కరెక్టేలే. కానీ ఇంకా హౌస్ వైఫ్స్కి, అందులో స్కూలు పంపించే మదర్స్కి సండే హాలిడేసు ఇవి ఒక పెద్ద వరంలాగా ఫీల్ అవుతాం మేమైతే, నిజంగా అలా అనిపిస్తుంది అనమాట. అందుకోసమని గిన్నెలు అయితే గబగబా కడిగేస్తున్నాను. అందులోటి కొన్నే ఉన్నాయిలేండి, కాకపోతే ఇడ్లీ చేసా కదా, ఆ ఇడ్లీ గిన్నెలు కడగాలంటేనే నాకు చిర్రెత్తుకొచ్చింది. అయినా సరే ఓపిక్గా గిన్నెలన్నీ కడిగేసుకున్నాను అనమాట. ఇంకా వంట కూడా ఏం స్టార్ట్ చేయలేదు, ఎందుకంటే టిఫినే లేటుగా తిన్నాం కాబట్టి అంత ఆకలి ఏం కూడా అనిపించట్లేదు. ఈ రోజంతా ఇంకా టిఫిన్ కానించి లంచ్ కానించి డిన్నర్ వరకు అన్నీ చాలా టైం దాటిపోతాయి అసలుకి. ఎందుకంటే ఇంకా వెంటనే తినేసాక టీ తాగుతూ ఇంకా అవి ఇవో స్నాక్స్ ఉంటాయి. అందులో నాకు ఇష్టం మా ఆయన బొబ్బట్లు తీసుకొని వచ్చాడు అనమాట నైటు. ఇక అందుకోసం ఆంధ్ర సైడ్ వెళ్ళాడు అనమాట, అందుకని అక్కడ తీసుకొని వచ్చాడు. అవి తినుకుంటూ ఉన్నాం. చాలా తీసుకొచ్చాడు, చాలా అంటే ఒక అరవై డెబ్బై వరకు తీసుకొచ్చాడు. అంత టేస్టీగా మా ఆయనకు కూడా ఫేవరెట్ అనమాట. అందుకోసమని మా హ్యాపీగాడు కూడా ఇక్కడ కోదాట్లో మేము చెప్పా కదా ఇట్లా కారపూస అరిసెలు ఇక్కడ తెచ్చుకుంటామని, అక్కడ కూడా చేస్తారు. మా హ్యాపీకి కూడా తిని తిని అలవాటు అయిపోయి అవి ఫేవరెట్ అయిపోయినాయి మాకు అందరికీ బొబ్బట్లు. అందుకోసం చెప్పి ఒకసారి నేను ప్రిపేర్ చేశా కానీ నేను అనుకున్నంత రాలేదు. ఎట్లయినా ఏవి ఎవరు చేసే పని వాళ్ళు చేస్తేనే మంచిది. ఆంధ్ర సైడ్ అయితే బాగుంటాయంట, అందుకోసమని తీసుకొని అయితే వచ్చాడనమాట. చాలా సూపర్ ఉండి నెయ్యితో కాల్చారు. ఆహా, తింటుంటే నోట్లో పెట్టుకోగానే కరిగిపోయినాయి అనుకోండి, అలా ఉన్నాయి అనమాట. ఏదైతే నేను తీసుకున్నా కదా పురుగులది వేసా అనమాట, బాగా వచ్చినాయి. అంటే తీసుకున్న దగ్గర నుంచి చేయలేదు, ఎందుకంటే దోశ పిండి లేదు, ఇడ్లీ పిండే ఉంది. ఇడ్లీ పిండి నేను త్రీ ఫోర్ డేస్కి సరిపడా పట్టి పెట్టుకుంటా, అందుకోసమని నేను ఇడ్లీ పిండితోనే వేసా. అయినా సరే పర్ఫెక్ట్గా సూపర్ ఇంకా టేస్టీగా ఇడ్లీ పిండి ఎట్లయినా నూక నూకగా ఉంటుంది కదా, తింటుంటే భలేగా పంటి కింద తలుగుతూ పరపరా అని భలేగా ఉన్నది అసలు. మా హ్యాపీగా అయితే ఇంకా కావాలి మమ్మీ, ఇంకా కావాలి మమ్మీ అని వేయించుకున్నాడు అనమాట. అందుకోసమని వాడి కోసమని కూడా చాలా వేసా. మా చింతల్లి కూడా గుటుక్కున మింగేస్తుంది నోట్లో పెట్టుకొని, అంత సాఫ్ట్గా అంత బాగున్నవి.
అలా ఫ్రెండ్స్ గిన్నెలు అయితే ప్రస్తుతానికైతే ఫాస్ట్ గడిగేస్తున్నా, ఎప్పుడైపోతాయిరా దేవుడా అని అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఇంకా రైస్ వండాలి అవన్నీ అనిపిస్తున్నాయిలే కానీ ఏముందిలే ఇప్పుడే టిఫిన్ తిన్నాం కదా అని అంతగా ఏం అనిపించట్లేదు. ఇంట్లో పిల్లలతో ఉంటే అంతే కదండి, అందుకోసం అని చెప్పేసి ఇప్పుడైతే గోకరకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నా. అంతలోపు గిన్నెలన్నీ కడిగేసే కడిగేసాను. మా వారు పడుకున్నారనమాట. సడన్గా కిరాయి వచ్చేసింది. నిద్ర ముఖం మీద లేచాడు. మో డెకరేషన్ అంతా తీయాలిరా, పెళ్ళికి కిరాయికి పోయింది అనమాట, నైట్ కిరాయి, అందుకని డెకరేషన్ అంతా తీసేద్దాం రా అంటే ఇంకా తీసేస్తున్నాం. ఇంకా తీసేసి వచ్చి నేను ఇంకా పాప పడుకుంది కదా, నేనైతే ఫ్రెష్ అయిపోయాను అనమాట. నేను ఫ్రెష్ అయిపోయి వాషింగ్ మిషన్ అయిపోగానే ఒక మ్యూజిక్ అనేది వచ్చింది కదా, ఆ మ్యూజిక్ అనేది రాగానే మా పాప లేచి కూర్చుంది. అది చెప్పడానికి లేచింది యాక్చువల్గా, అది అయిపోయింది అని. ఆమె ఏ ఫోన్ వచ్చినా వాషింగ్ మిషన్ అలా ఆన్ అయినా సరే అయిపోయినప్పుడు మ్యూజిక్ వేసినా అసలు ఎట్లా ఎక్స్ప్రెస్ ఇచ్చిద్దంటే అదేదో అయిపోతుంది అన్నట్లుగా అసలు భయం భయంగా ఇచ్చిద్ది అనమాట. కొంచెం భయపడిద్ది, తర్వాతకి ఇంకా మేము ఉంటాం కదా అంతేం అనిపించదు ఇంకా దానికి. అందుకని లేచింది. ఇంకా బట్టలు కూడా మా ఆరబెడుతున్నా. ఇక్కడ స్టాండ్ పెట్టేశాననే కానీ నా ప్రాణం మొత్తం ఆ ఫోన్కి వెళ్ళే ఉంది, ఎక్కడ కింద పడిద్దోనని. ఇక్కడ మా ఆంటీ వాళ్ళు వాషింగ్ మిషన్స్ పనిచేయనివి రెండు పెట్టారనమాట, దాని మీద పెట్టేసా ఫోన్ అను స్టాండ్. గాలి వస్తుంది చూసారు కదా బట్టలు ఎలా అవుతున్నాయో. గాలి వస్తున్నా సరే చూ వాటి మీద చెప్పులు కూడా పెట్టా, స్టాండ్ కింద పడకుండా, ఒకరి కింద పడినా ఏం కాకుండా కింద కూడా మొత్తం సేఫ్టీ మొత్తం తీసుకొని అక్కడ పెట్టేసాను అనమాట స్టాండ్. ఇంత రిస్కీగా చేయడం అంత అవసరమా అంటే నాకు అవసరమేనండి, అందుకని చేస్తాను అనమాట. ఇటు సైడు గాలి బాగా వస్తుంది, కాకపోతే నేను ఇక్కడ బట్టల క్లిప్పులు పెట్టాను కదా, క్లిప్పులు లేవన్నమాట, సరిపోలేదు. అందుకోసమని ఈ దండం కూడా నేనే కట్టా. వచ్చిన కొత్తలో ఫస్ట్ ఇటే కట్టుకున్నా. ఇక ఇక్కడికి అక్కడికి ఇంకా ఏం తిరుగుతలేను, తర్వాత ఎదురంగానే కట్టేసాను అనమాట దండం. నాకు రెండు దండాలు కూడా ఉపయోగపడతాయి, బట్టలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి. చిన్న పాపయ్య కూడా బాగా పడతాయి డ్రాయర్లు ఏమై చిన్న చిన్నవి మొత్తం ఒక్కొక్క దానికైతే పెట్టలేమను కదండి క్లిప్పులు, అందుకోసం అని చెప్పి. ఇక్కడ వీడియో తీస్తున్నా అంటే నవ్వుతా ఉన్నాడు, అబ్బా మొదలు పెట్టినా అని వచ్చేసి వీడియో ఆఫ్ చేసిండు అనమాట మా వారు. ఇక్కడైతే చూడండి మా పాప, నేను గోరు చిక్కుడుకాయలు అంటే గోకరకాయలు అంటారు మా తెలంగాణ సైడు, ఈ ఆంధ్ర సైడు కర్నూలు సైడు మట్టికాయలు అంటారంట, నాకైతే తెలియదు వీడియోస్లో చూడడమే. అందుకోసం నేను గోకరకాయలు అయితే గిల్లుతున్నాను అనమాట ఫ్రై చేద్దానని. ఫ్రై అయితే చేసా కానీ కొంచెం కారం ఎక్కువైంది. మా పాప చూడండి ఒళ్ళో కొంచెం కింద కొంచెం తినేకాయలు ఇవన్నీ చెప్తా ఉన్నా. కిచ్చిపెట్ట అంటేనేమో కొడతా ఉన్నది. ఫోన్ ఆన్ చేసినప్పుడు కొట్టింది, మామూలు టైంలో కిచ్చిపెట్టమ్మా అనగానే పెడుతుంది. అది మొత్తం వాళ్ళ డాడీ ట్రైనింగ్ అనమాట, వాళ్ళ డాడీ పెట్టంటేనే కిసి పెట్టిద్ది, లేకపోతే పెట్టదు, అలా చేసిద్ది. చూడండి ఏం తలక్క ముందుకే ముక్కుకు దెబ్బ తగిలిందని ఊకే ఆ ముక్కును ఒత్తా ఉంటుంది. అసలుకే ఉంది సట్టి ముక్కు అంటే ఇంకా ఒత్తి ఒత్తి లోపలికి పెట్టుకుంటుంది ముక్కు అంతా అదనమాట. ఇక్కడైతే గోకరకాయలు కర్రీ చేద్దానని నాన్ స్టిక్ అయితే తీసాను. ఫ్రైస్ ఏమన్నా ఉంటే నాన్ స్టిక్లోనే చేస్తా, ఎందుకంటే అడుగంటుకోదు కదా. ఈ గిన్నెలలో అయితే నా అడుగంటుకుంటుంది అల్యూమినియం స్టీల్ వాటిలో.
అందుకోసం నాన్ స్టిక్లోనే చేస్తా. ఉల్లిగడ్డ అయితే కోస్తున్నా, చిన్నదే కోస్తున్నా, మరీ చిన్నది కాదు పెద్దది కాదు. ఉల్లిగడ్డ ఎక్కువ వేస్తే గ్రేవీ వచ్చింది అంటారులే కానీ ఏమో నాకంత ఏం నచ్చదు. కొన్ని కొన్ని కర్రీస్లో అయితే ఉల్లిగడ్డ వేస్తారు, చికెన్ ఫ్రైలో వాటిలలో అయితే బాగుంటుంది. ఇక గోకరకాయ ఏముందిలే అని ఇక వేసాను అనమాట. జీలకర్ర ఇవన్నీ వేస్తున్నా. నేను ఇక్కడ మళ్ళీ ఫోన్ పెట్టా, మా ఆరు చూసుకోరు అసలు ఎప్పుడు, ఇక చూసిండు ఆహా పెట్టినావని అంటుండు అనమాట. స్టాండు పెట్టే పెట్టా, మరి పెట్టకుండా ఎలా అని చెప్పుకుంటూ చేస్తున్నా పని అయితే. మా వారికి విపరీతమైన ఫోన్లు కారు గురించి, కారు కిరాయిలు వస్తేనే ఊరుగొట్ట పెట్టేటప్పుడు వస్తే కిరాయిలు రాకపోతేనే నాలుగు రోజులు పండుకోబెడతాయి అని అంటుండు కార్ని. అలా పాడు అసలు పడుకున్నా సరే విపరీతంగా ఫోన్లు అనమాట. ఫోన్ అయితే ఆఫ్ చేసిండు కూడా కొద్దిసేపు, ఆఫ్ చేస్తే ఇంటికే వచ్చారు ఏకంగా. ఎందుకంటే కారు ఇక కిరాయిలకు కాబట్టి తిప్పేది ఇక అంతే ఉంటుందని నేను స్విచ్ ఆఫ్ చేయమాక ఆఫ్ చేయమాక అసలు నిద్రపోనివ్వట్లేదు రాజు ఊకే అని అంటా ఉన్నాడు. మాదే కాదు ఇంకా లీజుకి కూడా తీసుకొని నడిపిస్తున్నాం మేమైతే. బా పర్లేదు, దేవుడి దయ వల్ల జీసస్ దయ వల్ల కిరాయిలు మాత్రం బాగానే వస్తున్నాయి. అంటే మా ఆయన ఫీల్డ్లోకి రాక చాలా ఫస్ట్ నుంచి కార్ ఫీల్డే కానీ కార్ ఫీల్డ్లో నుంచి వెళ్ళిపోయి దాదాపు నాలుగు సంవత్సరాలు అవుతుందన్నమాట. ఇక్కడ డైరీలో వర్క్ చేశాడు. అందుకోసమని అసలు వస్తాయా రావా అన్నంత ఆలోచనలు ఉన్నాం. కాకపోతే ఎలాగైనా సరే సర్కిల్ ఉంది కదా అని తీసేసుకున్నాం కారు డేర్ చేసి. దేవుని దయ వల్ల అయితే పర్లేదు బాగానే వస్తుంది. ఇక్కడైతే చూడండి స్కూటీ కారు చెప్పా కదా ఇందాకలా ఏమని, ఈ కారు కిరాయికి ఫోన్ చేస్తే వాళ్ళ ఇంటికే వచ్చి తీసుకెళ్లారని వాళ్ళు స్కూటీ పెట్టిపోతారు అనమాట. అంటే మనకి మనం వాళ్ళకి కారు ఇస్తే కంపల్సరీగా వెహికల్ అయినా ఏదైనా పెట్టాలని నేను చెప్తుంటా ప్రతి వీడియోలో. అయితే స్కూటీ ఇచ్చి వెళ్ళారు, అందుకోసం స్కూటీ నేర్చుకుందానని ఆ బండి మీద ప్రయోగం చేశాను అనమాట. పర్లేదు బాగానే వచ్చింది. మా ఆయన సపోర్ట్గా ఉన్నాడు కదా నాకు, ఏదైనా సరే తొందరనే నేర్పిస్తాడు. ఎలా ఉండాలి ఏంటిది అనేది నాకు తెలియని కూడా చిన్న చిన్న అన్నీ చెప్తా ఉంటాడు. అలా నేర్పిస్తూ ఉంటే నాకు భలే కనిపించింది అనమాట. స్కూటీ తీసుకో ఇంకా అని చెప్తున్నా, అమ్మో అని నవ్వుతున్నాడు. ఇప్పుడు ఉన్న బండ్లకే అసలు ఎక్కడ పెట్టాలా దేవుడా అనుకుంటుంటే ఇంకా నీకు ఇది తీసుకోవాలని. అన్ని రెండు పల్సర్ ఒకటి బుల్లెట్ ఒకటి ఉంది కదండి, అందుకోసమని. ఇప్పటికే ఆంటీ వాళ్ళు అసలుకి ఏంది రాజు ఇన్ని బండ్లు, ఏంది రాజు ఇన్ని బండ్లు అని అంటున్నారు. మళ్ళీ ఇంక ఇది ఒకటి తీసుకుంటే ఇంకేమి లేదు ఇంకా అని అంటుండే. సరే ఏమనకపోయినా మనకు కూడా ఇబ్బంది రాజు, ఎందుకు వీటి మెయింటెనెన్స్ ఉన్నాయనే కానీ వాటి మెయింటెనెన్స్ ఎంత ఉంటుందో అది మాకు తెలుస్తుంది. తీసిన ప్రతిసారి అందులో డీజిల్, మళ్ళీ నెల నెల మంత్లీ మంత్లీ దానికి ఇంజిన్ ఆయిల్స్ మెయింటెనెన్స్ చాలా ఉంటుంది అనమాట. ఉండంగానే సంబరం కాదండి, వస్తువును కొనడం కాదు వస్తువును నిలబెట్టుకోవడం అని ఒక డైలాగ్ ఉంటుంది కదా, ఆ డైలాగ్ అయితే గుర్తొచ్చింది అనమాట నాకైతే. స్కూటీ నేనే తోలుతున్నా చూసారా, అక్కడ వరకైతే వెళ్ళేసి వచ్చా. వామ్మో భయపడుతుంటే పోరితమైంది మెయిన్ రోడ్డు మీదకి అని అంటున్నా అనమాట. లేదు లేదు అని తిప్పుతున్నా. తిప్పేటప్పుడు మాత్రం కొంచెం ఇబ్బంది ఏంటంటే నాకు తెలియదు కదా, మా వారే తిప్పారన్నమాట. తిప్పాక ఇంకా స్ట్రైట్గా మా చింతలు అసలు ఊకోవట్లేదు, ఆహా మీరే తోలుతున్నారు, ఇప్పటివరకే మా హ్యాపీగా తోలిండి ఇప్పుడేమో నేనని అది ఊకోవట్లేదు, కూర్చున్నదల్లా దిగి వస్తున్నది.
చూడండి నేనే అనమాట. అవ్వ నాకైతే భలే కనిపించింది. స్కూటీ తోలడం కూడా ఒక ఆర్ట్ అబ్బా అనుకుంటున్నా. చూద్దాం ఫ్యూచర్లో ప్లానింగ్ అయితే నాకు ఉంది, తీసుకోవాలని అనుకున్నాంలే కానీ ఇంకా మాకు ఇవి ఇవే ఉన్నాయి కదా. ఓన్ హౌస్ అయినప్పుడు మనకి ఎన్ని తీసుకున్నా ఏం కాదు. రెంటిళ్ళలో సరే వా వాళ్ళున్నా సరే మనం ఉన్నా సరే అంతే అనుకుంటాం, వద్దు ఇన్ని బండ్లోనే, అందుకోసం అని చెప్పి తీసుకోలేదు. మళ్ళీ ఇంకో రెండు అయితే వేస్తున్నా అనమాట. కానీ ఇంకా మా పాప ఏడుస్తుందని ఆపేసా అక్కడే. మా హ్యాపీగాడు నేను డాడీ నేను డాడీ అంటా ఉన్నాడు. ఇది నైట్ టైమే కాబట్టి వీడియో కూడా క్లారిటీగా ఉండకపోవచ్చు, కానీ ఇబ్బంది పడకండి. ఇక అయిపోయింది కదా, ఇంట్లోకి అయితే వచ్చేసా. ఇంట్లోకి వచ్చేసాక వీళ్ళ ఆట చూడండి ఎలా ఉందో. సో నైట్ అయితే లేట్ అయిపోయింది అనమాట. లేట్ అయింది కదా, ఇంకా అప్పుడు ఇంకా గోకరకాయ కొరత పోవట్లేదు అనమాట మా వారికి నాకు. మా హ్యాపీగాడు అయితే తినేసాడు. ఏంటంటే మొన్న కలిపిన పులిహార, చింతపండు పులి పులిహార పులుసు ఉంటే కలిపా అనమాట. మా పాప మొత్తం గోల చేస్తుంది వాయిస్ ఓవర్ ఇస్తుంటే నేను అలా చేస్తున్నాను. చూడండి లాస్ట్కి అయితే ఇక బిర్యానీ ప్యాకెట్ అయితే తెచ్చేసుకున్నాం. చాలా తక్కువ బయట తెచ్చుకోవడం, అయినా సరే ఇంకా పర్లేదులే అని తెలిసిన వాళ్ళదే ఉంటే కొంచెం ఫ్రెష్గానే వండుతారు, వేడి వేడిగా తీసుకొచ్చిన అనమాట. మా వాడు చూడండి లెగ్ పీస్ చూపిస్తున్నాడు, కుమ్ము కొడాడి అంటే నవ్వుతున్నాడు. మా పాప కూడా తిన్నదిలేండి, కొంచెం కొంచెం తిన్నది, ఆమె ఆల్రెడీ తినేసింది కాబట్టి అంతే ఎక్కువేం తినలేదు. సో ఫ్రెండ్స్ ఇదనమాట బ్లాగ్ వచ్చేసి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్, టేక్.